దీనిని ఎదుర్కొందాం. వార్తలు విపరీతంగా అనిపించవచ్చు. సంఘర్షణ, హింస, అవినీతి. మనం వింటున్నది అంతే అనిపిస్తుంది. కానీ ఇక్కడ విషయం ఏమిటంటే వార్తలు తరచుగా వాస్తవికత యొక్క తప్పుడు చిత్రాన్ని చిత్రీకరిస్తాయి. అవును, చెడు విషయాలు జరుగుతాయి, కానీ మానవత్వం అనేది క్రూరత్వం లేదా స్వార్థం కంటే సహకారం, దయ మరియు గౌరవం ద్వారా చాలా ఎక్కువగా నిర్వచించబడింది. నిజం? వార్తల్లో చాలా వరకు అరుదైనవి, సాధారణమైనవి కావు. ఇది వార్త అయితే ఇది అసాధారణమైనది. కొంతమంది పూర్తిగా డిస్కనెక్ట్ చేయడం ద్వారా ప్రతిస్పందిస్తారు, కానీ వార్తలను విస్మరించడం పరిష్కారం కాదు. మనం వైవిధ్యం సాధించాలని భావిస్తే మన ప్రపంచం యొక్క సవాళ్లను మనం అర్థం చేసుకోవాలి. కీ బ్యాలెన్స్. డూమ్‌స్క్రోలింగ్ మీ రోజును వినియోగించుకోనివ్వవద్దు. విశ్వసనీయ మూలాధారాలను ఎంచుకోండి. మీ వార్తల వినియోగాన్ని రోజుకు ఒకటి లేదా రెండుసార్లు పరిమితం చేయండి మరియు ఎల్లప్పుడూ పెద్ద చిత్రాన్ని గుర్తుంచుకోండి. గుర్తుంచుకోండి, చాలా సమయం వార్తలు అసాధారణమైన వాటిని హైలైట్ చేస్తాయి, రోజువారీ కాదు. కాబట్టి సమాచారంతో ఉండండి, అయితే ముఖ్యాంశాలు మీ మనశ్శాంతిని దొంగిలించనివ్వవద్దు. ప్రపంచం మంచితనంతో నిండి ఉంది. వార్తలు మిమ్మల్ని వేరే విధంగా ఒప్పించనివ్వవద్దు. ఇటీవల మీకు స్ఫూర్తినిచ్చిన ఒక సానుకూల కథనం ఏమిటి? దీన్ని వ్యాఖ్యలలో భాగస్వామ్యం చేయండి మరియు మంచి వైబ్లను వ్యాప్తి చేద్దాం.